ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ను ఓటమితో ప్రారంభించిన Royal Challengers Bengaluru Mumbai Indians మధ్య ఈ రోజు మ్యాచ్ జరగనుంది. గత శనివారం చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన తొలి మ్యాచ్లో బ్యాటింగ్, బౌలింగ్లో విఫలమైన virat kohli కెప్టెన్సీలోని బెంగళూరు ఏడు వికెట్ల తేడాతో ఓడిపోగా, ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ముంబయి ఇండియన్స్ ముప్పై ఏడు పరుగుల తేడాతో ఓడింది. దీంతో కనీసం ఈ మ్యాచ్లోనైనా గెలిచి టోర్నీలో బోనీ కొట్టాలని ఇరు జట్లు భావిస్తున్నాయి. బెంగళూరు జట్టు సొంత మైదానం చిన్నస్వామి స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. చెపాక్ వేదికగా చెన్నైతో జరిగిన మ్యాచ్లో పిచ్ నెమ్మదించడంతో తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు పదిహేడు పాయింట్ ఒక ఓవర్లలో కేవలం డెబ్బై పరుగులకు ఆలౌట్ అవ్వగా, లక్ష్యాన్ని చెన్నై జట్టు పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లలో డెబ్బై ఒకటి బై మూడుతో ఛేదించింది. ఆ మ్యాచ్లో బ్యాటింగ్, బౌలింగ్తో పాటు ఫీల్డింగ్లోనూ కోహ్లీ సేన చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేకపోయింది. ఓపెనర్గా వచ్చిన captain Kohli, hitter A B de Villiers ఆరంభంలోనే out అవడంతో ఒత్తిడికి గురైన బెంగళూరు జట్టు కుప్పకూలిపోయింది. వాంఖడే వేదికగా ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో తొలుత ముంబై బౌలర్లు తేలిపోవడంతో రిషబ్ పంత్ చెలరేగిపోగా ఆ జట్టు ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పదమూడు పరుగులు చేసింది. అనంతరం ఛేదనకు దిగిన ముంబయి ఇండియన్స్ వరుసగా వికెట్లు చేజార్చుకుని ఆఖరికి నూట డెబ్బై ఆరుకే పరిమితమైంది. కెప్టెన్ రోహిత్ శర్మ నిరాశపరచగా హిట్టర్లు పొలార్డ్, హార్దిక్ పాండ్యా పేలవ షాట్లతో వికెట్లు చేజార్చుకున్నారు. అయితే యువరాజ్ సింగ్ మాత్రం అర్ధశతకంతో ఫామ్లోకొచ్చి కాస్త పర్వాలేదనిపించి ఆ జట్టుకి కొంత ఉపశమనం కలిగించారు.